పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఉప్పల్ పరిధిలో మాత్రం ఈ స్ఫూర్తి కానరావడం లేదు. రోడ్లపై గుంతలు, మురుగునీరు, ఫలితంగా దోమల బెడద, ఇవన్నీ చాలవన్నట్లు రోడ్ల పక్కనే భారీ స్థాయిలో చెత్తా చెదారాన్ని పడేస్తున్నారు. వీటిని పారిశుద్ధ్య సిబ్బంది, అధికారులు పట్టించుకోకపోవడంతో నిత్యం నరకం అనుభవిస్తున్నామని స్థానిక ప్రజలు వాపోతున్నారు.
ఉప్పల్ భగాయత్ ఏరియా చాలా విలువైన ప్రాంతం. ఇక్కడ గజం ఇంటి స్థలం లక్ష రూపాయలకు పైగా ఉంటుంది. అలాంటి ప్రాంతంలో పెద్ద ఎత్తున బహుళ అంతస్తుల భవనాలు వెలిశాయి. వివిధ ప్రాంతం వారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొనుగోలు చేశారు. ఇక్కడి వరకు బాగున్నా జీహెచ్ఎంసీ అధికారుల పర్యవేక్షణ లోపంతో కొందరు రోడ్డు పక్కన ఇష్టారీతిన చెత్తా చెదారం పడేస్తున్నారు. పారిశుద్ధ్య సిబ్బంది శుభ్రం చేయకపోవడంతో సమస్య తీవ్రంగా మారుతోంది. దోమలు విజృంభిస్తున్నాయని చెబుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు.
హెచ్ఎండిఏ బాగాయత్ శిల్పారామం సైడ్ అంటే రామంతాపూర్ సైడ్ లో రోడ్లు చూస్తే ఈ పద్ధతిలో నీళ్లు నిలిచి అవతలి ఇవతలికి పోవాలంటే ఇండస్ట్రియల్ యొక్క ఏరియాలో పనిచేసే మహిళా కార్మికులు చీరను ఇట్లా పైకి అనుకొని వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా దోమలు విపరీతంగా ఉండడం అనేది చాలా భయంకరమైన విషయం. ఫాగింగ్ను మాత్రం గవర్నమెంట్ మర్చిపోవడం అనేది జరిగింది. ఈ దోమలు కొట్టడం వల్ల డెంగ్యూ వచ్చేసి హాస్పిటల్ పాలవుతున్నారు పబ్లిక్. అంతేకాకుండా ఏది ఏమైనా ఈ దోమల నివారణ నుండి మరియు చెత్త డంపింగ్ నుండి ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
జెర్సీ పాల కేంద్రం సమీపంలో రహదారులు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఆ ప్రాంతంలో అడుగడుగునా గుంతలు ఏర్పడ్డాయి. పరిశ్రమల నుంచి వ్యర్థాలు వదలడంతో రోడ్డు మొత్తం మురుగునీరుతో నిండిపోతుంది. రోడ్లపై వెళ్లే పాదచారులు, వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. రోడ్డు పక్కన చెత్త కుప్పలు, భవన నిర్మాణ సామాగ్రి, చెత్తా చెదారం పేరుకుపోయిందని స్థానికులు చెబుతున్నారు.
జెర్సీ రోడ్ టు నాగోల్కు వెళ్లే road under ground pipe line వేసి ఆఫ్ చేసి మధ్య రోడ్ క్లోజ్ చేయమంటే చేయట్లేదు. నాగోల్ టు కనెక్టివిటీ రోడ్ కాబట్టి hundred feet road connectivity road కూడా పబ్లిక్ అంతా ఉప్పల్ నుంచి పోతే జామ్ అవుతుంది అని చెప్పేసి ఇటు వెళ్ళడం జరుగుతున్నది. క్రికెట్ ఆడేటప్పుడు ఇక్కడ నుంచే వెహికల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు, అక్కడ క్లోజ్ చేస్తారు కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇది మాకు సంబంధం లేదంటారు, ఐలా వాళ్ళు మాకు సంబంధం లేదంటారు. మరి ఎవరికి సంబంధం? పబ్లిక్ సమస్య ఇది. పబ్లిక్ మీద పబ్లిక్ గురించి గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది కాబట్టి రోడ్లు వేయాలని మేము గతంలో కూడా అడిగాము. రీసెంట్ గా రెండు ఆటోలు పడిపోయాయి. అక్కడ ముందర మీకు చూస్తే అక్కడ ఒక నా అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేశారు, అక్కడ ఓపెన్ ఉన్నది, అందులో పడిపోయాది. ఇద్దరికి కాలు చేతులు విరిగాయి. అదే విధంగా జెర్సీ వాళ్ళు రాత్రి ఏం చేస్తున్నారంటే అది వేస్ట్ వాటర్ వదలడం వల్ల గలీజమైన స్మెల్ వచ్చి రావడం వల్ల ఇడంగా వెళ్ళే పరిస్థితి లేదు.
అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రహదారులు, పారిశుద్ధ్య సమస్యలపై తక్షణమే చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.